కోరికలకి అంతు లేకపోవడం వల్ల ఘర్షణలు ఘర్షణల వల్ల దెబ్బలాట్లు దెబ్బలాట్ల వల్ల ఏడుపులు ఏడుపులలో పెడబాలు పెడబొబ్బాల్లో అల్లర్లు వాళ్ళకి మనశ్శాంతి ఉండదు ఇంకోళ్ళకి మనశ్శాంతి ఉండని వారు ఇంకా ఏదో కోడల మీద ఏడుపు ఇంకా ఏదో భర్త మీద ఏడుపు కొడుకంటే ఇష్టం కోణలంటే ఇష్టం లేదు నీవు కోణలుగా వచ్చినప్పుడు నీ అత్తగారు అలా అన్నప్పుడు నీ భర్త ఎంత నలిగిపోయాడో నీకు అర్థం కాలా నీ కోడల్ని ప్రేమగా చూసి నీ కోడలతో నువ్వు సఖ్యంగా ఉండి నీ కొడుకుతో కోడలు చక్కగా ఉంటుంది రా నేను సంతోషంగా ఉంటున్నానంటే వాళ్ళిద్దరు సంతోషంగా ఉంటారు నువ్వు కళ్ళ నీళ్లు పెట్టుకుని కోడలు అలా వెళ్ళేటప్పటికి కోడల మీద నేరాలు చెప్పి కొడుకు మనసు విరిచేస్తుంటే వాళ్ళిద్దరు ఏమి సంతోషంగా ఉంటారు కొడుకు చూసి చూడక మాట్లాడి మాట్లాడక విసుక్కుంటుంటే నేనేదో సాధించాలని నీకు సంతోషమా ఇదా ఈ జీవిత చరమాంకంలో నువ్వు సాధించే విజయం అందుకని తుచ్చమైన సంస్కృతి అందుక నువ్వు బతికున్నది ఇంకాను ఎంత మర్యాదతో బతకాలి ఒక వయస్సు వచ్చిన తర్వాత ఇంకా నీకు దేని మీద ఆపేక్ష